ఎలాంటి లక్షణాలు ఉన్నవారికి బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తుంది? కొంతమందికి ఉదయం 3 గంటల నుంచి 5 గంటల మధ్యలో ఉన్నట్టుండి మెలుక వస్తుంది. ఇలా మెలుక రావడం సాధారణమైన విషయానికి కాదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇది భగవంతుడు ఇస్తున్న సందేశం. ఇది కేవలం ఒక అలవాటు అని సాధారణంగా తీసుకోవద్దు. ఇలా మీకు మెలకువ రావడం వెనక చాలా రహస్యం ఉందని అనుకోవచ్చు. ఇలా మెలకువ రావడం వల్ల శాస్త్రీయంగా కూడా మీకు ఎన్నో లాభాలు ఉన్నాయి. అసలు 3 గంటల నుంచి 5 గంటల మధ్య మెలకువ ఎందుకు వస్తుందో వివరంగా తెలుసుకుందాం. మీ జీవితంలో జరిగే మార్పులను మీరు పట్టించుకోకపోవచ్చు. మీ ఆత్మసాక్షిని అడిగితే దానికి ఖచ్చితమైన సమాధానాలను చెబుతుంది. చాలా మందికి ఉదయాన్నే లేవడం చాలా కష్టంగా ఉంటుంది. బ్రహ్మ ముహూర్తంలో వారు నిద్రలేవలేరు. వారికి అలారం పెట్టుకున్నా లేవలేరు. ఇలాంటి సంకేతాలు కేవలం కొద్ది మందికి మాత్రమే లభిస్తుంది. ఇది దేవుడు నుంచి వచ్చిన సంకేతాలుగా అర్థం చేసుకోవాలి. 3 గంటల నుంచి 5 గంటల మధ్య కాలాన్ని ఉదయం brahmamuhurtham అని అంటారు. ఇది చాలా మహత్తరమైన కాలం. దీనికి అమృతకాలమని పేరు కూడా ఉంది. పురాణ కాలంలో అగస్త్య మహర్షి ఇదే సమయంలో నిద్రలేచేవారు. మనిషి తన దినచర్యను ప్రారంభించడానికి బ్రహ్మ ముహూర్తం చాలా మంచిదని శాస్త్రం చెబుతోంది. శ్రీకృష్ణుడు కూడా ఇదే విషయాన్ని చెప్పాడు. బ్రహ్మ ముహూర్తంలో లేచిన వారికి క్రమశిక్షణ ఉంటుంది. వీరికి ఎలాంటి రోగాలు రావు. వీరు చాలా నిజాయితీగా ఉంటారు. మనస్సు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. ఏ పని చేసినా చాలా శ్రద్ధతో చేస్తారు. బ్రహ్మ ముహూర్తంలో లేచేవారికి రాగద్వేషాలు ఉండవు. కపటులు కూడా వీరికి నచ్చరు. ఎవ్వరి మనసును కూడా బాధపెట్టరు. ఎవ్వరితో కఠినంగా కూడా మాట్లాడరు. కుటుంబ సభ్యులు, స్నేహితులు కష్టంలో ఉంటే తప్పకుండా ఆదుకుంటారు. జీవిత భాగస్వామిని కూడా చాలా ప్రేమగా చూసుకుంటారు. ఈ గుణాలు ఉన్నవారికి బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తుంది. సూర్యోదయానికి ముందే లేచి మన పనులను చేసుకుంటే ఆ పనిలో మనకు విజయం తప్పకుండా లభిస్తుంది. ఇంటి ఇల్లాలు సూర్యోదయానికి ముందే లేచి ఇంటిని శుభ్రం చేసుకొని ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేస్తే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి స్థిర నివాసం చేస్తుంది. సూర్యోదయానికి ముందే లేస్తే సూర్య భగవానుడి ఆశీస్సులు కూడా ఉంటాయి. సూర్య భగవానుడి మొదటి కిరణాలు ఎవరి మీదైతే పడతాయో వారికి అదృష్టం కలిసి వస్తుంది. సూర్యుడిని కామధేనువుతో శాస్త్రాల్లో పోల్చారు. సూర్యకిరణాలు మనుషుల్లో పాజిటివ్ ఎనర్జీని పెంచుతుంది. మీరు అనుకోకుండా సూర్యోదయానికి నిద్రలేచినట్లయితే మీ జీవితంలో పెద్ద మార్పు జరగబోతోందని అర్థం చేసుకోవచ్చు. మీ జీవితంలో కష్టాలు తొలగిపోయి సుఖసంతోషాలు రానున్నట్లని అర్థం చేసుకోవచ్చు. సూర్యోదయాన్ని కంటే ముందే లేచి గోమాత దర్శనం అయిన వారు కూడా చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. బ్రహ్మ ముహూర్తంలో లేచిన వారికి భగవంతుడిపైన భక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రపంచం మాయలో పడి చాలా మంది భగవంతుడికి దూరమవుతారు. పూజలు కేవలం చూపించడానికి మాత్రమే చేస్తారు. మీకు బ్రహ్మం ముహూర్తంలో మెలుకవ వస్తుందంటే మీరు అప్పుడే లేచి ఈ కుల దైవాన్ని పూజించినట్లయితే మీకు అంతా మంచే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.